Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ దగ్గర అండి. అండ్ ఇక్కడ వచ్చేసి బయ్యర్స్ అన్న వాళ్ళు యాక్షన్ వేయడానికి రాలేదు అండ్ కొనుగోలు చేయట్లేదు అనమాట. అండ్ సో రైతన్నలు ఆ టమోటా ఈరోజు వచ్చేసి 2,28,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇంకొక 10,000 యాడ్ అయి ఉంటుందండి, ఎందుకంటే లేట్గా కొంచెం స్టాక్ వస్తుంది కదా. సో ఆ అంత స్టాక్ మొత్తం కూడా యాక్షన్ వేయకుండా అలాగే పెట్టారనమాట. మార్నింగ్ 6 గంటలకు స్టార్ట్ అవుతుందండి అనంతపురం టొమాటో మార్కెట్లో యాక్షన్. అండ్ లారీల వాళ్ళు వచ్చేసి నిన్న అంటే కొంచెం ప్రాబ్లం అయింది అందువలన. అండ్ ఈరోజు బయ్యర్స్ అన్న వాళ్ళు లారీ వాళ్ళు ఇలా చేస్తున్నారని వీళ్ళు కొనుగోలు చేయడం లేదు. అండ్ సో ఎటు చూసినప్పటికీ కూడా ఫార్మర్ అన్న నష్టపోతున్నాడు మెయిన్లీ. అండ్ ఇప్పుడే వచ్చేసి శ్రీరాములు, పరిటాల శ్రీరాములు వచ్చారండి. సో అక్కడికి సో ఆయన కొంచెం సాల్వ్ చేస్తారనమాట. అండ్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత యాక్షన్ అనేది స్టార్ట్ చేస్తారు. అండ్ ఇంత టైం అయింది, బయ్యర్స్ ఎంత మాత్రం కొనుగోలు చేస్తారు, ఎంత అమౌంట్ పెట్టి చేస్తారు అనేది మనం చూడాలి. అంటే లేట్ అయిపోయింది కదండి. బయ్యర్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాదంటే వేరే మార్కెట్లో కూడా కొనుగోలు చేస్తారు కదా. సో అలా అయినా జరుగుతుంది. ఎటు చూసినప్పటికీ కూడా మార్కెట్లో మొత్తంకి కూడా ఇప్పుడుకి యాక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అంటే ఇంకా ఒక 10 to 20 minutes లోపల స్టాక్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఫార్మర్స్ అయితే చాలా అంటే చాలా నష్టపోతున్నారండి ఈ ప్రాబ్లం వల్ల. అండ్ నిన్న లారీ వాళ్ళు అండ్ ఈరోజు బయ్యర్సు అండ్ వర్షము అండ్ అసలు ధరలు లేకపోవడం, వీటన్నిటి వల్ల ఫార్మర్ ఒక్కడే నష్టపోతున్నాడు.